హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. Welcome to Nirmala Telugu vari kuttumbam. రోజైతే గుడికి వెళ్తున్నామండి. బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి కదా నరసింహస్వామి గుడిలో. ఈరోజు మూడో రోజు అండి. మూడో అవతారంలో ఉన్నాడు దేవుడు. ఈరోజు అయితే నరసింహస్వామి రాముడు అవతారంలో హనుమంతుడి మీద కూర్చున్నట్లు అవతారం ఈరోజు. నిన్న చెప్పాను కదండి మీకు హనుమంతుడి అవతారము రేపు చూపిస్తానని, ఈరోజు అయితే నేను చూపిస్తానండి. చూడండి, గుడి ఆవరణం ఇదంతా పెద్దగా ఉంటుంది. అయితే ఈరోజు హనుమంత వాహనము, దాంట్లో శనివారం కలిసి వచ్చింది కాబట్టి గుడిలో జనాలు ఫుల్గా ఉన్నారండి. దర్శనానికి కూడా పోవడానికి ఫుల్గా ఉన్నారు. తర్వాత వచ్చి ఇక్కడ వచ్చి అదే నాట్యం చేస్తుందండి పాప. కళా ప్రదర్శన ఇది, నాట్యం చేస్తుంది. ఒక్కొక్క రోజు రేపు నాటకాలు, ఒక్కొక్క రోజు నాట్యము, ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకంగా చూపిస్తారండి. చిన్న చిన్న పిల్లలైనా బాగా చేస్తారు. వాళ్ళ పేరెంట్స్ వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి పిల్లలు నేర్చుకుంటారు కదండి. వాళ్ళు అలంకరించుకొని తీసుకొని వచ్చి నాట్యం చేపిస్తారండి. ఇది మన సంస్కృతి కాబట్టి ఇక్కడ చేపిస్తారు. తర్వాత అక్కడ అది అయిపోయిన తర్వాత ఇక్కడ తెర తీస్తున్నారు చూడండి, దేవుడి తెర. ఈ అలంకరణ చేసేసిన తర్వాత కమిటీ మెంబర్స్ వచ్చిన తర్వాత తిమ్మంటేనే తీస్తారండి, అంతవరకు తీరు. దేవుడి అలంకరణ అయితే పూర్తి అయిపోయింది. చూడండి, అలంకరణ కూడా చాలా బాగా చేశారు. కానీ ఈ అలంకరణ చేయడం అంటే ఆషామాషి కాదండి. ఎంతసేపు కష్టపడితే వాళ్ళు అంత తొందరగా చేసే పని కాదు ఇది. ఇంతమంది పూజారులు కష్టపడి చేయాలండి. తర్వాత వచ్చి ఈ గొడుగులో వచ్చి దశావతారాలు ఉన్నాయి. ఈ గొడుగులు వచ్చి దేవుడిని గుళ్ళో నుంచి బయటికి తీసుకొచ్చిన తర్వాత ఖచ్చితంగా ఈ గొడుగులు రెండు పెడతారండి. దేవుడికి గొడుగులు పెడతారు. ఈ గొడుగులు పెట్టిన తర్వాత మళ్ళీ హారతి ఇచ్చి అప్పుడు స్టార్ట్ చేస్తారండి. నాలుగు గోపురాల చుట్టూ తిరుగుతాడు దేవుడు. చూడండి ఎంతో అలంకరణ. నిన్నైతే ఇంకా చాలా బాగుందండి. ఈ రోజుకైతే ఈ వాహనం అయిపోయిందండి. రేపు వచ్చి ప్రజాగరుడ సేవ, అది కూడా నేను మీకు పెడతానండి వీడియో. నా వీడియోస్ మీరు ఖచ్చితంగా చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.